లేడీస్ లైన్లలో లేడీస్ వచ్చిన వాళ్ళు ముందర వచ్చి ఇస్తరాకు తీసుకోవాలని కోరాను. అన్నం దయచేసి కొద్ది కొద్దిగా పెట్టాలి. మళ్ళా సైకిల్ మోటార్ అన్నలాగా జర దుకాణం ముందర పెట్టిరండి. ట్రాఫిక్ జామ్ అవుతుంది. నువ్వు కనుక 5 మంది 6 మంది వచ్చి తిన్న తర్వాత మళ్ళీ 5-6 మంది తినాలి నిదానంగా. కానీ సైకిల్ మోటార్ వాళ్ళు కార్మికులు చేసి దయచేసి మన వాళ్ళు తిన్న తర్వాత ఆకులు ప్లేట్ తీసుకుపోయి బయట తిన్న వాళ్ళు ఎవరు ప్లేట్ వాళ్ళు తీసుకుపోయి బయట వేయాలని కోరుతున్నాము. దయచేసి మన వాళ్ళు తిన్న వాళ్ళు ఆకులు బయట వేయాలని కోరుతున్నాము.
హలో సార్, కొంచెం ముందు జరగాలండి. Hello sir.
నమస్కరిస్తున్నాము. కనుక అందరూ కూడా మనం పార్టీ కార్యవర్గం అందరూ చెప్పినట్టు మేము కూడా ఇన్ని వాళ్ళు ఒక పాటలో పంపితే మేము కూడా కార్యవర్గం మేము కూడా నడుస్తారు కనుక అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాము. దయచేసి మన వాళ్ళు ఒక 5 మంది దయచేసి ఒక అర్ధ గంట కోరుతున్నాము. కనుక మన వాళ్ళు బయటకు వచ్చి పబ్లిక్ని.
ముందుగా పాలమూరు ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడ ఉన్న వినాయకుడు టౌన్ లోడింగ్ అన్లోడింగ్ హమాలి సంఘం తరఫు నుంచి ఇక్కడ వినాయకుడిని నిలబెట్టడం జరిగింది. గత 40 సంవత్సరాల నుంచి మనం ఇక్కడ వినాయక చవితి జరుపుకుంటున్నాము. అప్పటి నుంచి కూడా మనకు అంతకుముందు 3 రోజులు 5 రోజులు ఉన్నా కూడా అప్పుడు కంటిన్యూగా 3 రోజులు 5 రోజులు అన్నదానం జరుగుతుండే. ఇప్పుడు మనకి ఇక్కడ మహబూబ్నగర్లో 9 రోజులు చేయడం వల్ల ఈ 9 రోజులు కూడా నిత్య అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చి ఇక్కడ మనకు దాదాపుగా 2000 మంది దాకా అన్నదానం చేయడం జరుగుతుంది ప్రతిరోజు. ఈ అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఇక్కడ ఉన్న హమాలీ సంఘం వినాయకుని ఆశీస్సులు తీసుకోవాలని మహబూబ్నగర్ ప్రజల్ని మనసారా కోరుకుంటున్నాం.
పాలమూరు పట్టణ ప్రజలకు ముందుగా గణేష్ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ, మరి MAHABUBNAGAR పట్టణంలోని గడియారం చౌరస్తా హమాలి సంఘం పాలమూరు పట్టణంలో అంటే ఒక ప్రత్యేక గుర్తింపు. ఎందుకంటే 40 సంవత్సరాల నుంచి మా పెద్దలు ఇక్కడ ఇంతకుముందు ఉన్న పెద్దలు నరసింహులు, ఆంజనేయులు, గోవర్ధన్, వెంకటరాములు, శ్రీహరి, లక్ష్మయ్య, గోకర్ నరసింహులు, మా సెక్రటరీ బాలు, నేను గోనెల నాగరాజు, మిగతా శ్రీహరి, ధర్మ, ఈ బృందంతో చాలా చక్కగా అన్నదాన కార్యక్రమం అమనార్లో చేయాలని చెప్పేసి ఉద్దేశంతో రోజు మరి ఒక 3 నుంచి 4 క్వింటాల రైస్తోని ఒక 3 కూరగాయలు ప్రసాదంతో 2000 మందికి ప్రతిరోజు 10 రోజులు అన్నదాన కార్యక్రమం జరుపుతున్నాము. మరి అదేవిధంగా మా హమాలి సంఘంలో 200 మంది ఉన్నాము. ఒక్కొక్క బ్యాచ్ 10 బ్యాచ్లుగా 20-20 మంది అయ్యి ఒక్కొక్క 4-4 వేలుగా వేసుకొని భక్తులు ఇచ్చిన చందాలతోని మరి అన్నదాన కార్యక్రమం మంచిగా చేస్తున్నాము. అదేవిధంగా చివరి రోజు ఇట ఇక్కడ గడియారం చౌరస్తా హమాలి సంఘం విఘ్నేశ్వర లడ్డు వేలంపాట ఉంటుంది. అప్పుడు ఇట భక్తులు అందరూ వచ్చి ఈ యొక్క లడ్డు వేలంపాటలను విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.